Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం శీఘ్రస్ఖలనాన్ని తగ్గించే ఒక మరొక సులువైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. ఇది ఒక వేరు, దీనిని బుగ్గన పెట్టుకున్నట్లయితే మీకు వీర్యం అనేది స్ఖలనం కాకుండా చాలా సేపు ఉంటుంది. ఓకే, ఆ వేరేంటి, దాన్ని ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఈ sheegraskalanam గురించి ముందుగా మీరు కొంత అవగాహన అనేది అవసరం. ఎందుకంటే మనం కొంత దానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము అంటే దానికి సంబంధించిన అవగాహన, అంటే అది ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణాలు ఏంటి, మనం ఎలాంటి మిస్టేక్స్ చేసామన్న దాని గురించి మనం క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా ఈ సమస్య వచ్చేసి చాలా మంది కూడా కొంతమంది తెలియక, అంటే మ్యారేజ్ కాకముందు బయటికి వెళ్ళడం, వాళ్ళతో పార్టిసిపేట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఏదో ఎక్సైట్మెంట్లో కానీ టెన్షన్లో కానీ ఇలాంటి సందర్భాల్లో ఫ్రాక్షన్స్ సెకండ్స్లోనే వీర్యం స్ఖలనం అయిపోవడం జరుగుతుంది. సో దాన్ని వాళ్ళు ఏదో టైమింగ్ తక్కువ ఉంది అది ఇదని చాలా మంది భయపడి కూడా నాకు కాల్ చేస్తుంటారు. ఈ సమస్య అనేది ముఖ్యంగా రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్న, రెగ్యులర్గా చేస్తున్నా, ఎక్కువ ఎప్పుడు చేసినా కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం కనుక పడిపోతున్నట్లయితే దాన్ని sheegraskalanam, pre meture ejaculation అంటారు దాన్ని. సో ఇలా ఈ సమస్య కనుక బాధపడుతున్నట్లయితే వాళ్ళు తప్పకుండా ఈ చిట్కా అనేది మంచి ఫలితాన్ని అందిస్తుంది. దీనికి రెండు రకాల చిట్కాలు చెప్తాను, అందులో మీరు ఏది అవైలబుల్గా ఉంటే అది ఉపయోగించుకోవచ్చు. దీనికి ఒకటి వచ్చేసి ముఖ్యంగా వెంపలి, వెంపలి చెట్టు యొక్క వేరు, లేదా రెండవది మాచిపత్రి, మాచిపత్రి యొక్క చెట్టు యొక్క వేరు. మాచిపత్రి చెట్టుని అయితే మీరు ఆదివారం రోజు తీసుకొని రావడం అనేది మంచిది. వెంపలి అయితే ఎప్పుడు తీసుకున్నా ఏం కాదు. దీని యొక్క చెట్లను వేరుతో సహా తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలుగా, సుమారుగా వన్ ఇంచు ముక్కలుగా తీసుకొని దానిని బుగ్గన పెట్టుకొని రతిలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అయితే దీనివల్ల అది రిలీజ్ చేసేటువంటి అందులో ఉన్నటువంటి మనం చప్పరించడం వల్ల, ఆ లాలజలాన్ని మింగడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగడము, పటుత్వం అనేది పెరగడం. అయితే ఒకేసారి వెంటనే రిజల్ట్ రాకపోయినప్పటికీ దీన్ని రెగ్యులర్గా మీరు చేయడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అయితే పొందుతారు. టైమింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగ ఉపయోగపడుతుంది టైమింగ్ పెరగడానికి. మేము ఈ శీఘ్రస్ఖలనానికి ఇచ్చేటువంటి మెడిసిన్స్ లో ఈ మాచిపత్రి చూర్ణాన్ని కూడా యాడ్ చేస్తాము. ఓకేనా? కాబట్టి అందుకే మా దగ్గర మెడిసిన్ వాళ్ళ వాళ్ళకు చాలా మంచి ఫలితాలు పొందడం జరుగుతుంది. That is one of the ingredient. Okay, so ఒకవేళ మీరు ఈ సమస్య చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా అవసరం అవుతుంది. ఎందుకంటే ప్రతి సమస్యను మనం చిట్కాలతో క్యూర్ చేసుకోలేము. కొన్ని కొన్ని సమస్యలకు ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో అలాంటి ప్రాబ్లం మీరు కనుక ఫేస్ చేస్తూ అంగస్తంభన సరిగ్గా లేక, వీర్యం త్వరగా స్ఖలనం అయిపోవడం, మధ్యలో మెత్తపడడం, ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. మీరు కనుక నాటు వైద్యం ఛానల్లో గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్, మంచి మంచి చిట్కాలను కూడా నేను అందించడం అనేది జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.